ఎవరినైనా దుష్టశక్తులు ఆవహిస్తే ముందుగా హనుమంతుణ్ణి ఎందుకు పూజిస్తారు? హనుమంతుడంటే భూత ప్రేత పిశాచాలకు ఎందుకంత భయమో తెలుసుకుందాం. రావణాసురుడి కొడుకైన హైరావణుడు మంత్రతంత్రాలలో ఆరితేరినవాడు. అతని మంత్రశక్తులతో పాతాళలోకంలో భూత ప్రేతాలకు అధిపతిగా ఉండేవాడు. హైరావణుడు తన మంత్రశక్తులతో రాముణ్ణి లక్ష్మణుణ్ణి పాతాళలోకంలో బంధిస్తాడు. అది తెలుసుకున్న హనుమంతుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి కాపాడటానికి పాతాళలోకానికి వెళ్తాడు. పాతాళలోకంలో హనుమంతుడు ఐరావణుడితో ఎంత యుద్ధం చేసినా ఐరావణుడు ఎంతకీ చావడు. ఎన్నిసార్లు కొట్టినా మళ్ళీ బ్రతికి వస్తాడు. అప్పుడు హనుమంతునికి అర్థం అవుతుంది ఇదంతా ఒక మంత్రజాల ప్రభావం అని. అప్పుడు ఐదు దిక్కులలో ఉండే దీపాలని ఒకేసారి ఆర్పడం వల్ల ఐరావణుడు అంతమవుతాడని హనుమంతుడు తెలుసుకుంటాడు. అప్పుడు ఆ దీపాలను ఆర్పటం ఎలా అని అప్పుడే ఆంజనేయుడు తన ఉగ్ర రూపమైన పంచముఖ ఆంజనేయునిగా మారతాడు. ఆ ఐదు దిక్కులలో ఉండే దీపాలని ఒకేసారి ఆర్పి ఐరావణుణ్ణి అంతం చేస్తాడు. ఆ తర్వాత అక్కడ ఉండే భూత ప్రేత పిశాచాలన్నీ హనుమంతుడు ఉగ్ర రూపం చూసి పారిపోతాయి. అప్పటి నుంచి హనుమంతుడి పేరు చెప్తే భూత ప్రేత పిశాచాలు మన దరిదాపుల్లో కూడా రావు.